Brief message and vote of thanks by Doctor Vishal.
ముఖ్య అతిథిగా మా ఆహ్వానం మేరకు విచ్చేసిన His Excellency Governor of the state of Tripura Shri Nallu Indrasena Reddy గారు ఇక్కడ ఉండడం మాకెంతో ఆనందదాయకం. సారు ఎప్పుడైతే ఇది మా నాన్నగారు ఆయనకు చెప్పారో, ఇలాంటి కోర్స్ మొదటిసారి తెలుగు రాష్ట్రాల్లో స్టార్ట్ అవుతా ఉంది, ఆంధ్రాలో స్టార్ట్ అవుతా ఉందంటే నేను తప్పకుండా వస్తాను, ఈ కోర్సులో ఉండి నేను ఆ కోర్సులో జాయిన్ అయిన పిల్లలందరినీ దీవిస్తాను అని అన్నారు. మాకు చాలా ఆనందదాయకమైన విషయము. ఎక్కడైనా కానీ మీరు చూడండి, కాన్వకేషన్లో పెద్ద గెస్ట్ వస్తారు, ఇండక్షన్ అనేది ఎక్కడ ఈవెంట్ లాగా చేయడం అనేది ఎక్కడ జరగదు. కానీ ఫస్ట్ టైం ఈ పిల్లల అదృష్టం, మా అదృష్టం, మా డైరెక్టర్ డాక్టర్ ఐఆర్ఎస్ గారు ట్వంటీ ఇయర్స్గా పడిన కష్టమేమో ఆ భగవంతుడి ఆశీస్సుల వల్ల ఇవాళ ఒక ఇండక్షన్ ప్రోగ్రామ్కి ఇంత పెద్ద గెస్టు త్రిపుర లాంటి రాష్ట్రం నుంచి ఇంత దూరం వచ్చి మా మధ్య ఉండడం అనేది మాకు నిజంగా చాలా సంతోషదాయకం. మరొకసారి కరతాళ ధ్వనులతో మన గవర్నర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుందాం. అట్లాగే వారు వస్తున్నప్పుడు మాకు భయం ఏంటంటే గవర్నర్ గారితో ప్రోగ్రామ్ అంటే ప్రోటోకాల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ప్రోటోకాల్లో ఎక్కడ చిన్న పొరపాటు జరిగినా కానీ అది కరెక్ట్ కాదని లాస్ట్ వారం నుంచి కూడా వారి ఓఎస్డి గారితో వారి టీంతో డాక్టర్ ఐఆర్ఎస్ గారి సంప్రదింపులు జరుపుతూ ఎట్లా చేయాలి ఏంటని ఒక స్టేజ్ వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు ఒకటే చెప్పారు, అయ్యా మీరు చేయగలిగినట్టుగా చేయండి, ఏం పర్వాలేదు, చిన్న చిన్న ఏమన్నా ఉంటే ఇబ్బంది ఏం లేదని. సో ఈ ప్రోగ్రాంలో గవర్నర్ గారు ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు మాకు తెలుసో తెలియకో జరిగి ఉంటే మాత్రం ప్రోటోకాల్లో మమ్మల్ని మన్నించవలసిందిగా ఆ గవర్నర్ గారిని, ఆ ఓఎస్డి వాళ్ళని, వాళ్ళ టీంని కోరుకుంటున్నాను. అట్లాగే హెల్త్ మినిస్టర్ గారు, హెల్త్ మినిస్టర్ గారు ఆయన నాలెడ్జు, ఈ గ్రిప్ సబ్జెక్ట్ మీద చాలా అమోఘం. ఈ ట్వంటీ ఇయర్స్గా the course కోసం ఎంతో ఫైట్ చేస్తున్నప్పటికీ ఇప్పుడు ఆయన హయాంలో చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈ కోర్సు మాకు శాంక్షన్ అవ్వడం అనేది మాకు చాలా అదృష్టము. ఆయన ఎప్పుడైనా కానీ ఫాదర్ వారిని కలిసినప్పుడు ఓకే మీకు ఎలాంటి పర్మిషన్స్ కావాలి, ఎట్లా చేస్తే బాగుంటుందని ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇవ్వడము, ఫస్ట్ ఈ న్యూస్ మాకు బ్రేక్ చేయడము, అట్లాగే ట్విట్టర్లో పెట్టడము మాకెంతో సంతోషకరము. భవిష్యత్తులో కూడా వారి సహాయ సహకారాలు ఉంటాయని కోరుకుంటున్నాము. అట్లాగే మన మధ్య లేరు కానీ one of the guest and very important persons ఈ మొత్తం ప్రాసెస్లో Special Chief Secretary Medical and Health Krishnababu గారు. వారిని మా ఫాదర్ ఎన్నిసార్లు డిస్టర్బ్ చేస్తుంటారో, మెసేజ్లు పెట్టి ఇది ఇట్లా ఉంది, ఇక్కడ ఆగిపోతుంది, అక్కడ ఆగిపోతుందని, వారు ఎటువంటి చిరాకు లేకుండా ఆయన ఈ కోర్సు మాకు అందే విధంగా కావాల్సిన పర్మిషన్స్ అన్నీ ఎప్పటికప్పుడు గ్రాంట్ చేయించేట్టు ఎంతో సహాయం చేశారు. అట్లాగే మన వీసీ గారు, వీసీ గారు చంద్రశేఖర్ గారు, వారికి ఆల్రెడీ నాన్నగారు కొన్ని విషయాల గురించి వారికి మన్నవించారు. వారి హయాంలో ఇది రావడం ఎంతో మంచిది. అట్లాగే భవిష్యత్తులో ఈ చిన్న చిన్న అమెండ్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వారి సహాయ సహకారాలతో ఈ కోర్సులు అవి చేయడం ఈజీగా ఉంటుందని మేము భావిస్తున్నాము. Thank you sir for coming. అట్లాగే ఇంకా రాధికారెడ్డి గారు, she is the registrar, first women registrar of the country. So please give her a big hand for that.
And she is a psychiatrist, దానికి పోను. సో మాకు బోనస్ అది. ఆ మేడం రిజిస్ట్రార్గా ఉండడం వల్ల it became so much easier for us to get all to connect all the dots. లేకపోతే అంత ఈజీగా ఉండేది కాదు ఈ ప్రాసెస్. ఇంకోటి ఏంటంటే, ఇంతకుముందు మేము వెస్ట్ బెంగాల్ నుంచి, కేరళ నుంచి మా క్లినికల్ సైకాలజిస్ట్ని హైర్ చేసేవాళ్ళం మా హాస్పిటల్లో వర్క్ చేయడానికి. మాకేమో వర్క్ లోడ్ చాలా ఎక్కువ. కాకపోతే అక్కడ నుంచి వచ్చిన క్యాండిడేట్స్ ఎవరికి మన భాష రాదు. భాష నేర్చుకోవడానికి మూడు నాలుగు నెలలు నెలలు పట్టేది. పేషెంట్స్ కూడా చాలా ఇన్కన్వీనియంట్గా ఫీల్ అయ్యేవాళ్ళు. మీకు తెలుసు కదా, ఒక హిందీ వాళ్ళు తెలుగు మాట్లాడితే ఎట్లా ఉంటుందో, పేషెంట్స్ అంత ఈజీగా, సెన్సిటివ్ ఇష్యూస్ కదా, అంత కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేవాళ్ళు కాదు. సో ఎప్పటి నుంచో ట్రై చేస్తున్న ఈ కోర్స్కి ఇవాళ వీరందరి సహాయ సహకారంతో ఇది రావడం అనేది we are very very happy and glad. అట్లాగే ఇది అవడానికి ఎన్నో కమిటీస్, స్టీరింగ్ కమిటీ అని, లీగల్ కమిటీ అని, ఫైనాన్స్ కమిటీ అని, బోల్డ్ కమిటీ కమిటీ అని రకరకాల కమిటీస్, అన్ని కమిటీస్ నుంచి ఇవన్నీ పాస్ అవ్వడానికి రాధికా రెడ్డి గారు, అట్లాగే మన ఇప్పుడున్న వైస్ ఛాన్సలర్ గారు, ముందున్న వైస్ ఛాన్సలర్స్, మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ, వీరి సహాయ సహకారం లేకుండా ఇది జరిగే పని కాదు. ఫైనల్గా ఇక్కడ ఉన్న స్టూడెంట్స్, కొత్తగా మీరు జాయిన్ అయ్యారు ఎంతో నమ్మకంతో, ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొంతమంది ఉన్నారు. మీ అందరికి కూడా కృతజ్ఞతలు. మా మీద ట్రస్ట్తో ఇండ్లాస్ హాస్పిటల్స్లో మీరు ఈ కోర్స్ జాయిన్ అయ్యేందుకు కష్టపడి నేర్చుకుని చక్కగా బయటికి వెళ్ళి మంచి పేరు మీకు మా ఇన్స్టిట్యూట్కి తీసుకొస్తారని ఆశిస్తున్నాను. అట్లాగే మా ఏ ఆర్గనైజేషన్ అయినా it is as good as its team. ఇప్పుడు మా డాక్టర్ ఐఆర్ఎస్ గారు, నేను కాకుండా మా హాస్పిటల్లో వర్క్ చేసే బోల్డ్ మంది డాక్టర్సు, టీము, స్టాఫ్, వారందరి సహాయ సహకారం లేకుండా మేము ఈ స్టేజ్కి వచ్చేవాళ్ళం కాదు. ఇప్పుడు మేము ఇక్కడ ఈ మీటింగ్లో ఉన్నప్పటికీ సోమవారం అవడం వల్ల చాలా బిజీ ఓపీడీని అక్కడ మా మిగతా టీం రన్ చేస్తూ ఉంది. వారందరూ కూడా అక్కడ వారి సహాయ సహకారాలతోనే ఇక్కడ దాకా గ్రో అవ్వగలిగాము. ఫైనల్గా ఫ్యాకల్టీ, మా department of clinical psychology Bhaskar Naidu గారు, మీనాక్షి, హరిత, సంతోష్, వీళ్ళందరూ కూడా they have been very helpful in running this course. And పెద్దలు కొంతమంది డాక్టర్ సమరం గారు, డాక్టర్ సిఎల్ వెంకట్రావు గారు, అట్లాగే శ్రీనివాస్ రెడ్డి గారు, వీరందరూ మాకు ఎప్పుడు ఏ స్టెప్లో సహాయం కావాలన్నా కానీ వారు చేస్తూ వచ్చారు. ఫైనల్గా మా మా డైరెక్టర్ డాక్టర్ ఐఆర్ఎస్ గారి గురించి ఒక విషయం చెప్పాలి. లాస్ట్ ట్వంటీ ఇయర్స్గా ఏ మీటింగ్కి వెళ్ళినా, ఏ స్టేట్ కాన్ఫరెన్స్కి వెళ్ళినా, ఏ ఐఎంఏ కాన్ఫరెన్స్కి వెళ్ళినా, ఎవరైనా హెల్త్ మినిస్టర్ అని ఆయన కనిపిస్తే ఆయన చేతికి తీసుకువెళ్ళి ఒక వినతి పత్రం ఇచ్చి, అయ్యా ఇది ఒక నీడ్ మాకుంది, మీరు ఎట్లయినా ఈ కోర్స్ తీసుకురావాలనే వాళ్ళు అందరూ కూడా సరే చేద్దామనే వాళ్ళు. కానీ వారికి ఉన్న అనేక ప్రయారిటీస్లో మెంటల్ హెల్త్ అనేది ప్రయారిటీ కాదు. మెంటల్ హెల్త్లో మళ్ళీ డాక్టర్ కోర్స్ కూడా కాదు, ఇది క్లినికల్ సైకాలజీ కోర్స్. సో వారి స్కీమ్ ఆఫ్ థింగ్స్లో ఇది ప్రయారిటీ కాదు. అయినా ఆయన పట్టు వదలని విక్రమార్కుడు లాగా లాస్ట్ ఇరవై ఏళ్ళుగా ఆయన చేస్తున్న ఈ కష్టానికి ఫైనల్గా భగవంతుడి ఆశీస్సులు తోడై మీ అందరి సహాయ సహకారాలతో, ఇక్కడ ఉన్న పెద్దల సహాయ సహకారాలతో ఫైనల్గా ఈ కోర్స్ మాకు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఫైనల్లీ ఏ విషయమైనా కానీ భగవంతుడి ఆశీస్సులు దీవెన లేకుండా జరగవు. సో ఇవాళ సభ కానివ్వండి, ఈ కోర్స్ మాకు రావడం కానీ, వీటన్నిటి కూడా ఆ పైవాడి దీవెనలు ఆశీస్సులు ఉన్నాయని బలంగా నమ్ముతున్నాను. వారి ఆశీస్సులతో ఇంత బాగా ఈ సభ ఇవాళ జరిగింది. అట్లాగే భవిష్యత్తులో ఈ ఎంఫిల్ కోర్సు, అట్లాగే P D C P professional diploma clinical psychology course ఇండియాలోనే తలమానికంగా ఉంటూ ఇండియాలో నెంబర్ వన్ క్లినికల్ సైకాలజీ కోర్సుగా మాది ఉండాలని మేము గట్టిగా దానికి కావాల్సిన ప్రయత్నం చేస్తామని మీ అందరికీ సభాముఖంగా తెలుపుకుంటూ, మరొకసారి మీరందరూ సోమవారం పొద్దున్నే ఇవాళ ఇట్లా వచ్చి మాతో ఈ సమయం గడిపినందుకు, మా అందరి మధ్యలో ఉండి మా ఆనందాన్ని పంచుకున్నందుకు, ముఖ్యంగా మరొకసారి మా గవర్నర్లైన Governor of State of Tripura His Excellency Shri Nallu Indrasena Reddy గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మా అబ్బాయి చెప్పిన విషయం ఒకటి ఉంది. ఏంటంటే, మా అబ్బాయి నేను ప్రాక్టీస్ మొదలుపెట్టిన తర్వాత ఒక ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చాడు. ఆయన బెంగళూరు నిమ్హాన్స్లో ఎండీ చేశాడు. వాళ్ళు ఎయిటీన్ ఎండీ పాస్ అయిన వాళ్ళు ఇక బెస్ట్ అవుట్ గోయింగ్ స్టూడెంట్ ఆ బ్యాచ్. అయితే వాళ్ళ బ్యాచ్లో అందరూ ఆస్ట్రేలియా, అమెరికా వెళ్ళిపోయారు, అక్కడ బాగుంటుంది సైకాట్రీ అని. ఈయన వెళ్ళాలని అంతా ప్లాన్ చేసుకోండి. నేను చెప్పాను, మనకు ఉంది కదా ఇక్కడ, దీన్ని నేను చేసేది ఇంకా డెవలప్ చేసంటే కానీ ఓన్లీ పేషెంట్ చేస్తానికి, మందులు రాస్తానికి, కౌన్సిలింగ్ చేస్తానికి కదా నేను జాయిన్ విజయవాడ. మీరు దీన్ని అకాడమిక్ అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్గా చేస్తే నేను వస్తాను. ఎందుకంటే నిమ్హాన్స్ అనేది అకాడమిక్ అండ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, ఇండియా కంటే పెద్ద ఇన్స్టిట్యూట్. అక్కడ నేను ఎండి చేశాను, మా అబ్బాయి చేశారు. అంటే ఏం కావాలన్నా దీనిలో ఎండి మనకి ఎలా ఎండి కోర్సు మనం ప్రైవేట్ హాస్పిటల్ కాబట్టి కాబట్టి డిఎన్బి ఉంది, డిఎన్బి తీసుకురాడు అని డిఎన్బి తీసుకొచ్చారు. అంటే ఎయిటీన్ ఇయర్స్ నుంచి డిఎన్బి అనేది ఆంధ్రప్రదేశ్లో అంటే post graduate medical course, M D లాంటి కోర్సులో ఒకే ఒక హాస్పిటల్ ఏదంటే నా హాస్పిటల్ indlas hospital. అలాగే P D M fellowship in child psychiatry N T R health university వాళ్ళు, అది వచ్చి పది సంవత్సరాలు అయింది. అది కూడా రెండు యూనివర్సిటీ. ఇవి కాకుండా ఇప్పుడు కొత్తగా వచ్చిన రెండు కోర్సులు, అంటే మిగతా వాళ్ళు ఏమో మన ప్రాక్టీస్కే పరిమితం అవుతాం, పేషెంట్లు మందులు అంతే. అలా కాకుండా ఇది ఒక అకాడమీ, మిగతా మన మెడికల్ కాలేజ్ కాదు కానీ ప్రైవేట్ సెక్టార్లో ఉండే ఒక మెడికల్ కాలేజ్ లాంటిది. అలా మెడికల్ కాలేజీలో కూడా ఇండియాలో నాకు తెలిసి ఏ ప్రైవేట్ సైకియాట్రిక్ హాస్పిటల్ కూడా ఇన్ని రకాల కోర్సులు లేవు. అలాంటిది నిజంగా ఆంధ్రప్రదేశ్లో ఉండడము, విజయవాడలో ఉండడం, ఇవన్నీ కూడా మా అదృష్టంగా భావిస్తూ దీని అందరికీ మీరు అందరూ సహకరించారు.